రెండు వేల పద్దెనిమిది I guess if I'm not wrong, ఆ టైంలో ఆర్జీవీ పైన ఒక కేసు అయితే ఉండింది, చెక్ బౌన్స్ కేసు. అది ఇప్పటి వరకు దానికంటూ ఒక కొలిక్కి రాలేదు. కానీ ఇవాళ మాత్రం ఆయనకి ఇన్ని నెలల జైలు శిక్ష, అదేవిధంగా ఇన్ని లక్షల జరిమానా అంటూ అయితే విధించడం జరిగింది. ఇన్ కేసు ఆయన జరిమానా కట్టొద్దు అనుకుంటే ఆయనని ఇంకా ఎక్కువ రోజు జైల్లో ఉంచేందుకు అయితే సిద్ధపడుతున్నారు. ప్రజెంట్ ఇది అసలు ఎక్కడ జరిగింది, ఏంటి, ఏ కోర్టు వాళ్ళు ఇచ్చారు?
సో ఖచ్చితంగా ఆర్జీవి గారు అంటే ఈరోజు ఒక అంటే ఆయన ఏ రోజు మాట్లాడినా ఆయన ఏం చేసినా కూడా సెన్సేషన్గానే ఉంటుంది. సో ఇప్పుడు ఇప్పుడు పార్టీ మారిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చినా కొంచెం చల్లబడ్డారు, కానీ అంతకుముందు విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్టుగా బయోపిక్లు తీసేసి ఆ టీడీపీ కానీ అటు జనసేనకు కానీ వ్యతిరేకంగా సినిమాలు తీసి వాళ్ళ డూపులను తీసుకొచ్చి సినిమాల్లో పెట్టి చాలా వక్రీకరంగా సినిమాలు తీశారనమాట. సో దాంతో ఎంతోమంది అభిమానులు ఉంటారు ఆర్జీవి గారికి. బట్ ఇలాంటి సినిమాల వల్ల ఎక్కువ మంది శత్రువులను అయితే పెంచుకున్నారనమాట. ఎందుకు అంటే ఒక నెంబర్ వన్ డైరెక్టర్గా ఉండాల్సిన ఆయన ఎందుకు ఇట్లా అయిపోయాడు, అతను ఆ మూర్ఖత్వంతో ఏ సినిమాలు చేశాడు అనేది తెలియకుండా ఆ స్థాయికి దిగజారిపోయారనమాట. సో మళ్ళీ ఆయన ఒక మొన్న ఒక ట్వీట్ పెట్టారు, ఇప్పుడు నాకు సత్య సినిమా చూసుకున్నప్పుడు నేనైనా ఈ సినిమా తీసిందని నాకు అనిపించింది, నేను ఇన్ని రోజులకి రియలైజ్ అయ్యాను, ఇప్పుడు ఒక మంచి సినిమా తీయబోతున్నాను, అది ఎట్లా ఉండబోతుందంటే ఒక మంచి మాఫియాగా మళ్ళీ ఆయన జోనర్లో ఉండబోతుంది ఆ సినిమా అనే విధంగా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చారు. ఒక నక్సలిజం అనేది ఎలా మొదలైంది,
అంటే ఆయన దగ్గర నుంచి చూసాం కదా, రక్త చరిత్ర కానివ్వండి, లేకపోతే సత్య కానివ్వండి, అసలు బాలీవుడ్లో పెద్ద పెద్ద హిట్లు ఇచ్చిన వ్యక్తి ఇప్పుడు ఇలాంటి సినిమాలు తీస్తున్నట్టు ఎవరు నమ్మలేని పరిస్థితి ఖచ్చితంగా.
అదే ఆ బి గ్రేడ్ సి గ్రేడ్ సినిమాలు తీసే పరిస్థితి ఎందుకు వచ్చిందని ఆయన అభిమానులు కూడా బాధపడుతుంటారు. సో వాళ్ళ కోసం అయితే చెప్పారు కాన్ఫిడెన్స్గా, ఇక నేను మంచి సినిమాలే తీయబోతున్నాను ఖచ్చితంగా అని చెప్పి. సో మరి ఆయన ఎంతవరకు చెప్పిన మాట మీద నిలబడతారనేది మనం చూడాలి. అయితే ఈ ఈ ఇంత జోష్ తీసుకొచ్చారు అభిమానులు, మరి ఈ టైంలో ఆయనకు చేదు వార్త అయితే వచ్చిందనమాట. ఒక మూడు నెలలు జైలు శిక్ష, అట్లానే మూడు లక్షల ఇరవై ఏడు మూడు లక్షల ఇరవై ఏడు వేలు ఎంతో ఫైన్ కట్టాలి.
మూడు లక్షల
అది కానీ చెల్లించకపోతే మళ్ళీ ఇంకొక మూడు నెలలు జైలు ఎక్స్టెండ్ అయ్యే ఛాన్స్ కూడా ఉందని చెప్పి ఉత్తర్వులు ఇచ్చారనమాట. మరి ఆయన దేనికయింది అంటే అంతకుముందు చెక్ బౌన్స్ కేసు ఉందన్నమాట. సో దాని తాలూకు ఇష్యూ ఇప్పుడు బయటకు వచ్చింది. అది ఎవరైతే వేశారో అతనే ఈ ఫైన్ కూడా ఆయన ఎక్స్పెక్ట్ చేస్తున్నారు త్రీ ల్యాక్స్ ట్వంటీ సెవెన్ అనేది. సో అతనికి చెల్లించవలసిందిగా ఆయన అయితే ఇది పెట్టుకున్నారు. సో
అంటే ఇది నాన్ బెయిలబుల్ కేసు అన్నారు, కానీ దీనికి ఇన్ కేస్ ఆయన బెయిల్ తెచ్చుకోవాలన్నా కూడా చాలా కష్టమైన పరిస్థితులలో బెయిల్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇది అంధేరిలో వేసిన, అక్కడ జరిగింది కాబట్టి ముంబైలోనే అంధేరిలో జరిగింది.
ముంబైలో ఎవరికో
అంటే అక్కడి వరకు అక్కడంటే కొంచెం అక్కడ కొంచెం ఇంకా స్ట్రిక్టే ఉంటుంది. ఏదో హైదరాబాద్లో ఇక్కడ ఇక్కడ జరిగింది, తెలంగాణలో Andhra అంటే ఎస్ ముంబై high court
I think Mumbai high court అనుకుంటా వేసింది. so వాళ్ళు వేశారు. మరి అది అక్కడ దాకా వెళ్ళి ఆయన అసలు ఆయన ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందో ఎవరికి అట్లా అనుకో అంటే అది ఆయన తెలుసో తెలియకో జరిగి ఉండొచ్చు, అది వాంటెడ్గా అయితే జరిగి ఉండదు.
తెలుసు, అదే
సో మరి అది కట్టడానికైతే ఆయన ఏమీ మూడు లక్షల కోసం ఆయన వెనక్కి తిరిగి మనిషే కాదు. సో మరి దాన్ని ఎంత దూరం లాక్కెళ్తారో అది ఆయన ఇష్టం. అది ఇక ఏంటంటే ఆయన ఫేమ్ పోకూడదని ఆయన అభిమానులు అయితే ఆలోచిస్తారు. అంటే ఒక డైరెక్టర్గా ఆయన అంటే చాలామంది యంగ్ డైరెక్టర్స్కి కాబోయే డైరెక్టర్స్కి కానీ చాలా రెస్పెక్ట్ ఉంది. ఒక పూరి జగన్నాథ్ గారన్నా ఒక ఆర్జీవి గారన్నా వీళ్ళురా ఒక ఐకానిక్ డైరెక్టర్స్ అనే విధమైన రేంజ్ క్రియేట్ చేసుకున్నారు వాళ్ళు. బట్ వాళ్ళు తప్పు చేసినప్పుడు ఇంకా అది చట్టం దృష్టిలో తప్పు తప్పే. అభిమానులు ఎంత వెనకేసుకొచ్చినా కానీ వాళ్ళకి జరిమానా అయితే విధించక తప్పదు. మరి వాళ్ళు కట్టుకుంటారా, దాన్ని లాక్కునే జైలు దాకా వెళ్తారా, ఆ లాయర్స్ ఏమైనా డిఫెండ్ చేస్తారా అనేది ముందు ముందు చూడాలి.